నమస్తే అందరికీ, ఎట్లున్నారు? అందరు బాగురా? నేనైతే సూపర్ అంటే సూపర్ ఉన్నా. ఈరోజు అయితే వైరింగ్, నిన్న వైరింగ్ వీడియో పెట్టినాం కదా, నిన్న వైరింగ్ వీడియో చేసినాం కదా, ఈరోజు అయితే ఫిట్టింగ్ స్టార్ట్ అయిపోతుంది. చూడవచ్చు, 8 మోడల్ బోర్డు ఇప్పుడు కనెక్షన్ కొడుతున్నా, చూసుకోవచ్చు. ఇది 2Y, ఇది 2Y, ఇది ఆఫ్లో, ఇది వచ్చేసి మెయిన్ వైర్ అనమాట, పవర్. ఓకే, చలో షురూ చేద్దాం. ఫైనల్గా అయితే బోర్డులు కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇక ఫ్యాన్లు లూపింగ్ అవుతున్నాయి. కానీ మా బ్రదర్ ఫ్యాన్లు లూపింగ్ చేస్తుండే. ఇక నేను ఎక్కాలి, ఇక స్టాండ్ ఎక్కి ఆ వైర్ కనిపిస్తుంది ఆడ చేసేసేయాలి. ఆడ ఒకటి, ఇక్కడ జూమరు, ఆడ ఒకటి. ఇక బోర్డులు అయితే కంప్లీట్ అయిపోయినాయి మొత్తం టోటల్. ఆయన ప్లాస్టింగ్ చేసుకుండు కానీ కలర్ కూడా ఏం వేసుకుంటలేడు. ఇక్కడైతే కంప్లీట్ అయిపోయింది మొత్తం టోటల్. ఇంకా ఇది 8 model, 18 model friends, 12 model చూసుకో. చాలా పవర్ ఇచ్చేసినాం, కంప్లీట్ అయిపోయింది. ఇది 2Y board, పైన లైట్, ఇందులో ఒక ఫ్యాన్ వచ్చేసి bedroom fan, AC and light. ఇది వచ్చేసి ఎందుకు అనుకోవచ్చు, చిన్న బాక్స్ ఇందులో మెయిన్ సర్క్యూట్ కొంచెం చేసినాం ఫ్రెండ్స్. అట్లా ఇది బాత్రూంలో కూడా కంప్లీట్ అయిపోయింది. హోల్డర్ అక్కడ అడ్జస్ట్ ఫ్యాన్, ఇది 2 హోల్డరు అన్నీ కంప్లీట్ అయ్యి. సో ఇంకోసేపు అయితే మొత్తం కంప్లీట్ అవుతుంది. ఫ్యాన్ ఎక్కించినాక మళ్ళీ ఇంకో వీడియో తీసి పెట్టేసా. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మరియు కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. It's me Parsa Saikumar official. జై ఎల్లమ్మ తల్లి. ఇది టెంపుల్, టెంపుల్లో కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్ ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్కు ఇది మిక్సీ రైస్ కుక్కర్కి ఫ్రిడ్జ్, ఇది ఫ్రిడ్జ్, ఇది మిక్సీ రైస్ కుక్కర్కి. So adjust fan, light, ఇక్కడ ఒక లైటు, వాటి ఆన్ ఆఫ్ బటన్స్, స్విచెస్. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది 12 మోడల్ ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే, ఇది ఏసీ, అది లైట్ పాయింట్. ఇంకా ఫిట్టింగ్ కాలేవు. మా బ్రదర్ చేస్తుండ ఫిట్టింగ్, ఇప్పుడే స్టార్ట్ చేసినాం. నిన్ననే వైరింగ్ చేసేసినాం కంప్లీట్. నిన్న కొంచెం ఇబ్బంది అయింది అది, దానివల్ల ప్యాక్ చేయాలి. అది హోల్డరు సీలింగ్ చేసేసిండు, కంప్లీట్ చేస్తాడు. ఇక కంప్లీట్ అయినాక మళ్ళీ నెక్స్ట్ వీడియో పెట్టేద్దాం. ఓకే, మీటర్ కూడా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక చూసుకోవచ్చు, మీటర్ కొట్టేసినాం, అంత కంప్లీట్. బాల్కనీ కూడా చూసారుగా, మనం ఒక్కరోజు మాట ఇచ్చినట్టు మాట తప్పం ఫ్రెండ్స్.